హాయ్ అండి, ఇప్పుడైతే మనం ఇంటి పక్కన మనకి ఒక కాలువ ఉంది. ఆ కాలువలో ఇంకా సరదాగా చేపలు పడదామని అయితే వచ్చాం. బుడ్డిబా పట్టావు ఏది?
ఇంకో చూడు ఎంత పెద్దది పడింది. మా ఏ
చిన్న గొరకోడు పట్టాడు ఇందాడ, ఇప్పుడు పెద్ద గొరకోడు పెట్టాడు. పిల్లలకి నాలుగు రోజులు అయితే సెలవులు ఇస్తారు. సరే సెలవులు ఇస్తారుగా, మేము కూడా వస్తాం చేపలు పడతాం సరదాగా అంటే తీసుకొచ్చాను.
తీరా ఆగు.
తీసుకొస్తే గొరక అయితే పెట్టాడండి, పెద్దదే ఇది. ఆ సంచి తీసి ఆ సంచిలో ఇద్దు కానీ
ఎర్ర పెట్టుకోను, ఎర్రలేవు డాడీ. ఉన్నాయి.
ఈ గొరక అయితే పెట్టాం మనం. ఇలాంటి పది గొరకలు అయితే సరిపోద్ది కూరకి. ఈ పెద్ద గొరకలు అండి, మనం చూశారు కదా వీడియోలో, ఆ సైజ్ అనమాట. చిన్న చేపే పడింది, పెద్దది మిస్ అయింది.
ఏ పడింది.
పెద్దది పట్టాలి ఇప్పుడు. మీడియం సైజ్ నాటు గొరక పడిందండి, మీడియం సైజు సరిపోవచ్చు కూరకి. ఇంకొక పడతాయేమో చూస్తా, ఒక రెండు పడతాయేమో చూస్తా. చిన్నబాబు పట్టాడు చూడు పైలట్. గొరక పడింది, లేటు గొరక, ఇవా లేటు గొరక, చిన్న గొరక. ఇదైతే పెద్ద గొరక అండి. ఈ సైజు అయితే మనకి కూరకైతే బాగుంటాయి. చిన్నబాబు పట్టాడు. ఇదైతే చిన్న గొరక.
జనం బావా.
ఈ చిన్నవి పెద్దవి అన్నీ పడుతున్నాయి అనమాట. దండు గొరక పట్టాడు.
ఎవరు పట్టారు? అమ్మ, ఎవరు పట్టారు?
ముళ్ళ కంచుల్లో అయితే చిక్కు పడిపోయిందండి గొరక. కొంచెం ఇంకా తీసేద్దాం అనుకుంటుంటే ఇది పడింది గొరక, మింగేసింది ముళ్ళు మొత్తం.
హలో, చేపలు తెచ్చినామా నీకోసం?
ఏం తెచ్చావు?
నాటు గొరకలు పట్టుకొచ్చా.
నాటు గొరకలు తప్ప ఏం పట్టవా నువ్వు?
అక్కడ అయ్యే పడతాయి మరి. ఆ కిందే వేస్తాను రా.
బో పెద్ద పెద్దయే పట్టావుగా.
చిన్నబాబు కొంచెం తెచ్చా.
ఇసుక తెచ్చావా మరి?
చిన్నబాబు లోడి మరి వాళ్ళేమో మేము కూడా వస్తాం ఒకసారి ఫిషింగ్కి, చేపలు ఎలాగో సెలవేగా ఈ మూడు రోజులు, చేపలకి మమ్మల్ని కూడా తీసుకెళ్ళు అంటే ఇంకా వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళా. చెరవ కూడా ఇచ్చాడు.
పట్టారా మరి వాళ్ళు?
ఆ చిన్నబాబు బాగానే పట్టాడు. ఒక పెద్ద గొరకలు ఒక నాలుగు అయినా పట్టాడు, ఒక పైలట్ గొరక పట్టాడు, చిన్న గొరకలు పట్టాడు.
ఆహా ఆహా
నేను ఒక ఆరు గొరకలు పట్టా, లోడి ఒక నాలుగు గొరకలు పట్టాడు.
అయ్యి చూద్దాం మీ ఎవరు ముగ్గురు వెళ్ళి ఏం ఏమైంది ఇది చేశారో, పాటాడికి వచ్చారో.
ఎగిరిపోతాయి కింద వస్తే కొన్ని బతికే ఉన్నాయి ఇక. వేసేనా
ఏమైనా ఇమ్మంటావా మరి?
దాంట్లో అయినా
ఈ బకెట్. అబ్బో బాగానే తెచ్చారుగా.
పెద్ద గొరకలే వండేసి
ఉంటావా?
పప్పుచారు కాసావుగా పొద్దున్న, అవి చేసేసి ఆ పెద్ద గొరకలే కాబట్టి కొంచెం ఫ్రై లాగా చేసేస్తే
అలాగే,
కానీ చేసి.
Okay okay. Tea తాగుదూరా ఫస్ట్.
ఇది
మామూలు బుర్రలు బతికే
కొరమేను చాలా పెద్దది పడింది, గొరక కంటే చిన్నది.
చేపల వేటకి వెళ్ళావు అయితే వాళ్ళ.
చేపల వేటకి వెళ్ళాము ఇవాళ. ఒక కొరమేను, ఒక పది గొరకలు, పదేంటి పదిహేను పడినట్టు ఉన్నాయి. పదిహేను గొరకలు, ఒక కొరమేను, రెండు పైలట్లు.
అవును, నాకెలా తెలుసు.
నేను ఒక పైలట్ పెట్టాను, వదిలేశా. చిన్నబాబు మూడు పెట్టినట్టున్నాడు.
మొన్న బాగుందా గొరకల కూర?
చెయ్యి అసలు మూత చూద్దాం. లోపల ఫస్ట్దే ఇటు నుంచి ఫస్ట్ది పైకి ఉంటుంది చూడు స్విచ్, అది పైన ఉంటుంది, పైకి ఉంటుంది చూడు ఆ స్విచ్. గుడ్డు కొరకలా ఉంది, పొట్ట కొరక ఉంది. మొన్న తెచ్చిన కానీ వాళ్ళు ఎక్కువే ఉన్నట్టున్నాయి కదా. ఫిషెస్ క్లీన్ చేసాను,
చేసేసావా?
పెడుతున్నాను
చిన్నవి కూడా చేసావుగా.
అన్న. చిన్నవి చేస్తాగా
ఉహు. బాగుంది, మొన్న వండింది సూపర్ ఉంది.
అలా.
అలాగే చేసి ఎలాగో పప్పుచారు ఉంది కదా, ఫ్రై చేసేస్తే
ఉండు చిన్న బాబుకి అన్నం ఇచ్చేసేసి
అందులో పప్పుచారు ఏది? ఆ కూర తిన్నండా?
మీరు వేసుకుంటాడంట. ఇగో చిన్ని. ఓకే ఫ్రెండ్స్, నేనైతే తెచ్చిన చేపలు అయితే నీట్గా చేసేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా అండి. కూర చేద్దామని నేను ఆల్రెడీ పొద్దున్న పప్పుచారు అవి చేశాను. ఇంకా అందులో నంచుకుని తినేస్తారులని కొంచెం ఎగురంటే దగ్గరికి చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఆయిల్ పెట్టుకున్నా, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక్క రెమ్మ కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇది నేను మసాలా అయితే చేసుకున్నానండి. ఇది పచ్చి మసాలానే. పచ్చి మసాలాలో ఒక ఉల్లిపాయ ఒక టమాటా కూడా కలిపి చేసేసాను అనమాట. అట్లా కూడా చేసుకోవచ్చు, అట్లా కూడా బాగుండిద్ది అనమాట టేస్ట్. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ ఉండిద్ది. మనం కోస్తే ఒకలా ఉంటుంది, మనం ఉల్లిపాయ ముక్కలు వేసి పచ్చి మసాలా వేస్తే ఒకలా ఉంటుంది, మళ్ళీ ఉల్లిపాయ పేస్ట్ చేస్తే ఒకలా ఉంటుంది, కలిపి పేస్ట్ చేస్తే ఒకలా ఉంటుంది టేస్ట్. కావాలంటే మీరు అలా ట్రై చేసి గమనించండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండిద్ది అనమాట టేస్ట్ అనేది. ఇదిగోండి ఇది కొంచెం వేగింది కదా, ఇప్పుడు ఏదైతే మనం మసాలా చేసుకున్నామో అది వేసేసుకున్నాము.
ఇందులో ఏమేమి వేసానో చెప్తానండి, మళ్ళీ చెప్పలేదు అనుకుంటారు. ఫస్ట్ అయితే మసాలా ఇందులో వేసేస్తే బాగా వేగాలండి, పచ్చివాసన అంతా పోయే వరకు. ఇది కలర్ మారే వరకు మనం ఇందులోనే వేపేసుకోవాలి. అయితే నేను ఇందులో మసాలాలో ఏమేమి వేసానంటే ధనియాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, గసాలు, జీలకర్ర, కొంచెం చిన్న ముక్క ఇగురు కాబట్టి చిన్న ముక్క కొబ్బరి, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా వేసుకున్నా. చిన్న ఉల్లిపాయ, చిన్న టమాటా అనమాట వేసుకున్నానండి. అంటే క్వాంటిటీని బట్టి మీకు వండుకునే చేపలు ఎక్కువ ఉంటే కనుక కొంచెం పెద్ద ఉల్లిపాయ, పెద్ద టమాటా వేసుకోండి. నేనైతే ఇంతే వేసుకుంటాను అనమాట. నేనైతే నా స్టైల్లో ఇగురు ఇట్లానే చేస్తానండి. టమాటా కూడా ఒకటే వేస్తాను. చాలామంది వేసుకోరు అలాగా, అందుకని చెప్తున్నా. ఇది ఇట్లా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అయిపోతే పచ్చివాసన అంతా పోయే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. ఇవే కాకుండా మీకు చిన్న చేపలు ఏవి దొరికినా సరే మీరు ఖచ్చితంగా ఈ స్టైల్లో ట్రై చేయండి, మీకు డెఫినెట్గా బాగా నచ్చిద్ది. అంటే ఎప్పుడు వండేదానికన్నా మీకు అసలు చాలా చాలా నచ్చిద్ది అన్నమాట టేస్ట్. నేను ఎందుకు అలా చెప్తున్నానంటే నేను నాలుగైదు సార్లు అన్ని రకాలుగా వండిన తర్వాతే నేను మీకు మీకు కూడా చెప్తానండి. నేను అదే చూపిస్తాను అనమాట. ఎందుకంటే బాగుంది అయితే నేను చూపించను. ఇంతవరకు ఎప్పుడు కూడా నేను బాగాలేంది అన్నది చూపించలేదండి. ఎందుకంటే ఖచ్చితంగా నేను చూపించేది మీరు ఖచ్చితంగా చేసుకుంటారు. ఒకవేళ బాగోకపోతే ఖచ్చితంగా తిడతారు కదా, అందుకనే నేను అసలు బాగుంది నేను ఏది కూడా చేయనండి. ఫ్రెండ్స్ ఈ ఈ ఛానల్లో చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరన్నా కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తే కనుక ఈ వీడియో ఇప్పుడే చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఇదిగో ఇదైతే పచ్చివాసన పోయిందండి. మనమైతే ఉప్పు, కారం, పసుపు వేసేసుకున్నాము. నేనైతే ఇదిగోండి కల్లుప్పు వేసుకుంటున్నాను కూరకు సరిపడంతా. ఎందుకంటే వాటర్ పోస్తాం కాబట్టి ఉడికిద్ది కాబట్టి కల్లుప్పు కరిగిపోయిద్ది. కొంచెం పసుపు, అలాగే కారం సరే అయితే కలుపుకుందాము. ఇది అటు ఇగురు కాకుండా ఇటు ఫ్రై కాకుండా వచ్చిద్దండి, చాలా బాగుండిద్ది టేస్ట్. మనకు చూసారు కదా గ్రేవీ ఈ విధంగా రావాలన్నమాట. ఈ విధంగా వస్తే ఇంకా అసలు అద్దరిపోద్ది కూర, మనం చూసుకోవసరం లేదు.
ఎంతసేపు కలుపుకుంటూ వేపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అన్నీ మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఖచ్చితంగా పచ్చివాసన వస్తాయి. మనం అలా కలుపుకుంటూ చేసుకుంటే చక్కగా వేగిద్ది అంతా. ఇప్పుడైతే చేసి పెట్టుకునే చేపలు అయితే వేసేసుకుందాం మనం. కానీ అమ్మా టేస్ట్ ఉంటాయండి అసలు ఈ చేపలు మాత్రం సూపర్గా ఉంటాయి అసలు. మొన్న నేను చేశాను, అసలు అద్దరిపోయింది కూర. ఇప్పుడే వేసాం కాబట్టి ఒక్కసారి కలుపుకుందాము. పడిన తెచ్చిన నాలుగు చేపలైనా మంచి చేపలు తెచ్చారనమాట. ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి ఈ చేపలు తెలుసో కామెంట్ అయితే చేయండి. అంటే చాలామందికి అన్ని రకాలు తెలియాలని లేదు కదా రూలు. ఎందుకంటే చాలామంది మనం మార్కెట్లో బయట లైఫ్ లైఫ్ ఫిష్ దగ్గర మామూలు రాగండ్లు, మామూలు బొచ్చు చేపలు ఇలాంటివి చూస్తారు కదా, మోసు చేపలు ఇలాంటివి తెలియకపోవచ్చు. మీకు ఎంతమందికి తెలుసో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి, చూద్దాము అసలు ఇలాంటి చేపలు తెలుసో, అసలు మీరు తింటారో లేదో అన్నది.
వేడి చేస్తుందమ్మా బాగా.
నీకు అందుకే సగ్గుబియ్యం కాసానమ్మా, బెల్లం వేసి బెల్లం వేసి కాసాను, ఇస్తా.
ఏ చల్లారినాయా? ఇచ్చి తాగేస్తా. తాగిన తర్వాత ఒక రెండు నవరత్నం ఆయిల్ రాసి.
అంత వేడి చేసిందా?
రాత్రి అంతా తలకాయ పోటు, అసలు నిద్ర పట్ల. వేడి చేసి జలుబు చేసింది.
జలుబు తలకి బాగా ఇదై ఉంటుంది.
ఉమ్.
ఫ్రెండ్స్ ఒకసారి చూసారా ఎంత బాగా వచ్చిందో. వాటర్ పోసేసుకుందాం అందులో. ఒక హాఫ్ గ్లాస్ పోస్తున్నానండి, ఎక్కువ పోయట్లేదు నేను. హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది, అవి మునిగే వరకు అనమాట. ఇవి చక్కగా సిమ్లోనే, మీడియం ఫ్లేమ్ కూడా కాదు, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి మనం. సిమ్లో పెట్టుకొని చక్కగా దగ్గరకు చేసుకుని బాగా, అంటే బాగా ఫ్రై అయిపోకూడదు, అలాగని గ్రేవీ ఉండకూడదు. అట్లా చేసుకుంటే కూర టేస్ట్ అద్దరిపోద్ది. దానికల్లా మనకి ఇప్పుడే కనిపిస్తుంది టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఉడికి దగ్గరకు అయిన తర్వాత అయితే నేను మళ్ళీ మీకు చూపిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయింది. ఇదిగోండి, ఇట్లా కొంచెం అడుగంటేలాగా చేసుకోవాలి, ఆయిల్ అంతా ఇట్లా పైకి తేలేలాగా. చూసారు కదా, కూర అయితే అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నా. కొత్తిమీర అయితే లేదు, అన్నం అయితే తినేస్తాం ఇప్పుడు. ఆల్రెడీ లేట్ అయిపోయింది. అసలు సూపర్గా వచ్చింది కర్రీ మాత్రం, అద్దరిపోయింది. ఇప్పుడైతే అన్నం పెట్టేస్తానండి, ఇంక ఇద్దరం తినేస్తాం. పిల్లలు ఆల్రెడీ పప్పుచారు వేసుకుని తినేసారు, చిన్న చేపలు తినమని.
కూర అంటే మంచి కలర్ఫుల్గా ఎక్సలెంట్గా కనపడుతుంది.
నీకు నచ్చినట్టుగా ఉండే.
అద్దరిపోయిద్ది వాళ్ళ.
సూపర్ అద్దరిపోద్ది.
పప్పుచారు వేసుకొని నంచుకొని తినేయమంటావా?
కలుపుకొని తిను కొంచెం ఫస్ట్.
ఈ చేపలు పడపోతే పండుగప్ప వేపుకొని తినొచ్చు అనుకున్నా. ఈ మరి చేపల పండుగ ఆ కూర తినేసారా పిల్లలు?
తిన్నారు.
ఆహా, అది అయిపోయింది అది అలసందలోను.
కొంచెం ఉంది.
మరి వేసేసుకోపోయి ఉంచేవి. ఇది తింటావా చేపలు? నాకన్నా నీకే ఇష్టంగా ఈ చేపలు.
అవును.
ఇవి మరి కొంచెం
కొరమేన ఎక్కడుంది?
కొరమైన వద్దులే, ఎగిరేసి.
తిని మళ్ళీ చేసుకుంటాం.
అన్నం సరిపోయిందా పద్దెనిమిది?
సరిపోయింది. అసలు భలే కలర్ఫుల్గా ఉంది కూర, సూపర్గా కనిపిస్తుంది అని నేను అనడం కాదు, తినేసి నువ్వు చెప్పేలా ఉందో.
చూస్తే అర్థమైపోతుందిగా, చెప్పవసరంలా ఇంకా అసలు ఇది చూస్తే నాకు
తినబోతే రుచి ఎందుకంటావా?
నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి అన్నమాట స్మెల్కి.
అన్నంలో పడిద్ది చూడు మరి
ఏంటి
నీళ్ళు. ముందే చప్పరిచ్చేస్తుంది ఎందుకు నోరు?
వేడి వేడి అన్నంలో అయితే ఇంకా ఎర్రగొట్టేసేది. అన్నం కొంచెం చల్లగా ఉంది.
ఊరేస్తున్నావు ఎందుకు తినకుండా?
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు.
మాట్లాడవా మరి నాతో?
కళ్ళు ఇలా మూసుకొని తినేయచ్చు.
కళ్ళు సరే కానీ తల ఏంటి అలా ఉంది?
తలకాయ పోటు తగ్గలేదు కదమ్మా, బాగా జలుబు చేసిందిగా. గ్లాసులు తగ్గిపోయింది తాగాను, గోరువెచ్చగా ఉందని. రెండు ఆయిల్ బయటలు రాసావా? పడుకునే ముందు ఇంకో రెండు రాయి. మొత్తం వేడంతా దిగిపోవాలి పొద్దున్న కల్లా.
అలాగే.
బాగా వేడి చేసి.
ఈ మధ్య కొబ్బరి నీళ్ళు తాగుతాడండి ఈయన. ఈ మధ్య చాన్నాళ్ళు అయింది తాగి. అప్పుడుగా వారమో పది రోజులకు ఒకసారన్నా ఒక లీటర్ కొబ్బరి నీళ్ళు తాగుతాడు. ఇంకా గుడివాడ వెళ్ళి చాలా రోజులు అయిపోతుందిగా, గుడివాడలోనే తాగుతారనమాట. కాయలు బాగుంటాయి, ప్లస్ తక్కువ రేటుకి వస్తాయి.
ఇదేంటి చేప కూడా తినాలనిపించట్లా? ఇగురు కలుపుకొని అన్నం అలా వెళ్ళిపోతుంది అసలు.
ఇవి నేను తినేనా మరి?
ఇగురు ఇగురుతో తినేయచ్చు.
ఒక రోజుని మించితో ఒక రోజుని మించిన రుచితో ఇంకో రోజు మళ్ళీ వండుతున్నారు.
అలా తెస్తానే ఉంటావు అయితే చేపలేగా.
భలే ఉందమ్మా
ఫిష్.
ఈ చిన్న చిన్న చేపల రుచే వేరు ఏదేమైనా. అద్దరిపోయింది, చాలా బాగుందమ్మా. ఇగురు కూడా పర్ఫెక్ట్గా కుదిరింది. చేప కూడా అసలు టేస్ట్ అద్దరిపోయింది.
మొన్న ఒకరోజు అప్పుడు పట్టేటప్పుడు ఒక ఆయన అంటున్నాడుగా, చిన్న చేపలే పడుతున్నాయి, గొరకలే పడుతున్నాయి అంటే, గొరకలైనా ఏ చేపలైనా సరే అప్పటికప్పుడు కాలువలో పట్టిన చేప రుచి దేని ద్వారా అసలు ఎంత పెట్టినా సరే రాదని చెప్పి అంటున్నాడుగా ఆయన. ఎవరో నువ్వు గేలం వేస్తుంటే వెళ్తా వెళ్తా అంటున్నాడు.
అప్పుడే వచ్చాడు.
ఉమ్,
చిన్న కొరమైన పిల్ల పడింది. పడితే ఆగాడుగా అక్కడ. ఆగి ఏం పడుతుంది అంటే చిన్నవి పడుతున్నాయి అండి గొరకలు అయ్యి అంటే కొరమైన పట్టావుగా అన్నాడు.
ఉమ్, ఉమ్,
చిన్నదే పిల్ల అంటే అంటున్నాడు, గొరకలు కూడా చిన్నయ్యే పెద్దవి పడతలా అని చెప్పే చెప్తే
ఉమ్, ఉమ్,
చిన్నయ్యా పెద్దయ్య అని కాదు, ఆ చిన్న చేపలైనా మనం మన చేతితో మనం అప్పటికప్పుడు పట్టుకొని ఇది ఆ టేస్టే అసలు వేరు అని అనుకొని చెప్పేసి వెళ్తున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్,
గొరక ముళ్ళు తీసా
ఉమ్. స్కిన్లెస్ చేసావా?
బాగుండలేదు.
అదే స్కిన్లెస్ అంటున్నా, బోన్లెస్.
ఎగురే కొంచెం
ఇంకా పప్పుచారు ఎక్కడ వేస్తావు, వేసుకుంటావు నువ్వు?
ఆ ఎగురు అంత రుచిగా ఉంటే ఇంకా మరి వదిలిపెట్టి ఎలా.
అసలు ఆ కూర కలర్ చూసావా అసలు వెరైటీగా భలేగా,
చాలా రుచిగా ఉంది ఉట్టి ఎగురు కూడా.
నాటు నాటుకోడి కలర్లా ఉంది.
ఇదిగో కొరమే నాకే వేసావమ్మా.
తిను కొరమైన పిల్ల.
టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, అదిరిపోయింది అసలు. మామూలుగా పప్పుచారు వేసుకుందాం అనుకున్నా నేను, కాకపోతే మళ్ళీ ఆ ఫీల్ మిస్ అవుతానని చెప్పి ఇంకా మళ్ళీ ఎగిరేసుకొని మళ్ళీ అయితే కలుపుకున్నాను. అన్ చాలా అంటే చాలా బాగుంది రుచి అయితే, అసలు వర్ణించలేము, అంత అద్భుతంగా అయితే వచ్చింది. చేప టేస్ట్ కూడా మామూలుగా లేదు. అందుకని మనం ఎలాగో పిల్లలు సరదా పడుతున్నారు కదా అని వెళ్ళాం. అలా కాకపోయినా ఇంకా ఖాళీగా ఉంటే ఏం చేస్తాం, అలా అన్న వెళ్తే సరదాగా టైంపాస్ అయిద్ది, చేపలు పట్టినట్టుండిద్ది కూరకి అని చెప్పి వెళ్తున్నాం అనమాట. అదిరిపోయింది. మళ్ళీ పిల్లలు తినరండి, వాళ్ళు సరదాగా పడతారు కానీ వాళ్ళకి అలవాట్లేదు ఇవి. అంటే గొరకలు ఇలాంటివి అంటే వాళ్ళు తినరు. తెల్ల చేపలు, సముద్రం చేపలు, సముద్రం చేపలు కూడా తక్కువే, తెల్ల చేపలు తింటారు. మామూలు రాగండి, బొచ్చి, మోసు అది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, చిన్న చేపలు ఇగురైతే అదిరిపోయింది టేస్ట్. మా ఆయన మాటల్లో మీరు విన్నారు కదా. నేను చూపించిన విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఏ రకం చిన్న చేపలు దొరికినా, ఒకవేళ జల్లలు కానీ మట్టి గడుసులు కానీ ఇవి దొరుకుతాయి కదండి, అంటే వస్తూ ఉంటాయి కదా, లేదా రోడ్డు అంటే వెళ్ళేటప్పుడైనా రోడ్డు మీద పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, ఖచ్చితంగా అవి తీసుకొని నేను ఏ విధంగా అయితే చేశానో ఖచ్చితంగా సేమ్ అదే ప్రాసెస్లో చేయండి. అంత అద్భుతమైన రుచి మీరు కూడా ఆస్వాదిస్తారనమాట. నిజంగా మేము చెప్పామని కాదు, ట్రై చేసిన తర్వాత అయితే కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మరి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.